దయచేసి ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి. జై సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. మహావతార భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య ప్రేమవాహిని రథము మీ ముందుకు వచ్చుతున్నది. దయచేసి ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి. జై సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. మహావతార భగవాన్ ఓం శ్రీ సాయిరామ్. మహావతార భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య ప్రేమవాహిని రథము. దయచేసి ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి. జై సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. మహావతార భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య ప్రేమవాహిని రథము మీ ముందుకు వచ్చుతున్నది. దయచేసి ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి. జై సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. మహావతార భగవాన్ ఓం శ్రీ సాయిరామ్. మహావతార భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య ప్రేమవాహిని రథము.